వినాయకుడికి ప్రసాదంగా ఇట్లా రాగిపిండి, బెల్లము, కొబ్బరి కాంబినేషన్తో తయారు చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. ఇది అంటే పిల్లలకి స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా ప్రిపేర్ చేయొచ్చు. ఇది తయారు చేసుకోవడానికి ఇక్కడ పచ్చి కొబ్బరి కావాలి. పచ్చి కొబ్బరిని తురుముకోవచ్చు, లేదంటే గ్రైండ్ చేసుకోవచ్చు. తర్వాత బెల్లంలోకి కొద్దిగా నీళ్లు వేసుకొని బెల్లంని కరిగించుకోవాలి. తర్వాత దీంట్లోకి ఆ పచ్చి కొబ్బరి వేసుకోవాలి. ఇంకా కాజు, నువ్వులు, మనకి అంటే గసగసాలు అట్లా మనకి అంటే హెల్తీగా అనిపించిన అన్నీ కూడా వేసుకోవచ్చు. ఇంకా తర్వాత రాగి పిండితో మనం పిండి తడుపుకోవాల్సింది ఉంటుంది. దీనికోసం ఇక్కడ నీళ్లు వేడి చేసుకొని ఆ నీళ్ళతో తడుపుకోవాలి. అయితే ఎంత రాగి పిండికి ఎన్ని నీళ్లు పడతాయి అనేది, ఇంకా ఎంత బెల్లము ఎంత పచ్చి కొబ్బరి వేసుకోవాలి, పర్ఫెక్ట్ కొలతలతో వేసుకోవాలి. అవన్నీ కూడా మన ఛానల్లో ఫుల్ వీడియోలో ఉన్నాయి. ఆ వీడియో చూడడానికి మన ఛానల్ నేమ్ కింద రిలేటెడ్ వీడియో లింక్ ఇచ్చిన అది ఒకసారి ఓపెన్ చేస్తే మీకు ఆ ఫుల్ వీడియో ఉంటుంది, ఒకసారి చెక్ చేయండి. ఇక్కడ గర్జలు చేసేది మౌల్డ్ దొరుకుతుంది మనకి బయట. అది లేకపోతే మోదక్ దాంట్లో చేసుకోవచ్చు. అది కూడా వద్దనుకుంటే నార్మల్గా వేరే ఇట్లా లడ్డులాగా చేసుకోవచ్చు. అది ఎట్లా చేసుకోవాలనేది చెప్పినా కదా, ఆ ఫుల్ వీడియోలోనే ఉంది చూడండి. దీంతో పాటు ఒక హాట్ రెసిపీ కూడా పచ్చి కొబ్బరి ఇంకా బియ్యం పిండితో తయారు చేసుకోవాల్సింది ఉంటుంది. అది ఇది రెండు కూడా ఆవిరి ఉడికించుకుంటాం మనము. ఈ రెండు కూడా రెసిపీస్ ఒకసారి చేసి మీరు కూడా వినాయకుడికి ప్రసాదంగా పెట్టండి.